సంక్రాంతి పండుగ రాబోతుంది కదా, వాటి కోసమని ఒక స్నాక్స్ చూపించబోతున్నాను. దానికోసమని మూడు కప్పులు బియ్య పిండి తీసుకున్నాను, ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను, ఒక్క స్పూను వాము తీసుకున్నాను, కొంచెం పసుపు, ఒక స్పూను సాల్ట్, రెండు స్పూన్లు బటరు. ఇప్పుడు ఎలా కలుపుకోవాలో చూపిస్తానండి. మూడు కప్పులు బియ్య పిండి, ఒక కప్పు శనగపిండి, కొంచెం ఒక స్పూను వాము, కొంచెం సాల్ట్, మీకు రుచికి తగ్గట్టు వేసుకోండి, కొంచెం పసుపు, కొంచెం రెండు స్పూన్లు, చిన్న స్పూనేనండి ఇది, చిన్న స్పూన్తో రెండు స్పూన్లు. ఎక్కువ వేసుకోకూడదు, ఎక్కువ వేసుకుంటే చక్రాలు కానీ ఏమైనా ఇరిగిపోతాయి. కొంచెం కారం, ఇప్పుడు వాటర్ పోసి కలిపేసుకోవాలి. ఇదంతా కలిసేలా కలుపుకుంది. చాలా ఈజీగా అయిపోతాయి, త్వరగా అయిపోతాయి. ఒక గ్లాసుడు అయితే ఎంతసేపు పట్టదు. అందరూ చేసుకోండి, చాలా బాగుంటాయి. వాటర్ కొంచెం చూసి కలుపుకోండి జాగ్రత్తగా, పలసనైపోకుండా.
ఇలా ఉన్నప్పుడు ఉప్పు కూడా చూసుకోండి, చాలకపోతే వేసుకోవచ్చు. తర్వాత మె మళ్ళీ మొత్తం కలిపేసుకున్న తర్వాత అయితే కలుపుకోవటం కష్టం అవుతుంది. పిండి ఇలా కలుపుకోండి. బాగా గట్టిగా కలుపుకోకండి, గిద్దల్లో దిగాలి కదా. ఆయిల్ కాగిందేమో ఇలా చూసుకోవాలి. గిద్దల్లో ఆయిల్ రాసుకొని ఉంచుకోవాలి, అది అంటుకోకుండా. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఈ చిన్న గిద్దలే కాబట్టి తక్కువగా పిండి పడుతుంది దీంట్లో. ఎవరైనా చేసుకోండి, వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. అంత ఈజీగా ఉంటాయి. ఇలా బబుల్స్ ఆగిపోయినప్పుడు తీసుకోవాలి, లేదంటే పైన ఏగినట్టే ఉంటాయి, లోపల మెత్తగా ఉంటాయి. చూసి తీసుకోండి. వేగిన తర్వాత ఒకసారి తిని చూసి చూడాలి, లేదంటే లోపల మెత్తగా ఉన్నట్టు ఉంటాయి ఒక్కొక్కసారి. ఇప్పుడు చూడండి, ఇలా ఆగిపోయినాయి కదా, ఇప్పుడు తీసుకోవాలి.
అయిపోయినాయి. ఇలా చేసుకోండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎవరైనా వంట రాని వారు కూడా చేసుకోవచ్చు. హాయ్ అండి. Ribbon Pakodi ఆంధ్రాలో Ribbon Pakodi అంటారండి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా పిలుచుకుంటూ ఉంటారు. ఆంధ్రాలోనైతే Ribbon Pakodi అంటారు. నేను చూపించిన కొలతలతో ఇలా చేసుకోండి, చాలా బాగా వస్తుంది. చేయటం రాని వారు కూడా ఈజీగా చేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటాయి. డాల్డా మాత్రం నేను చూ అది బటర్ మాత్రం నేను చూపించినంతే వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే ముక్కలు ముక్కలుగా ఇరిగిపోతాయి. స్పూన్తో రెండు స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది. ఉంటానండి, బాయ్ అండి.